హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇక్కడ మేము ఎటు వెళ్తున్నామంటే మేడారం సమ్మక్క సారక్క జాతరకు పోతున్నాం. ఒక గంటలో డిసైడ్ అయిపోయి రెడీ అయ్యి వెళ్ళిపోయినాము. మేము జాతర వెళ్తామని ముందు డిసైడ్ చేసుకోలేదు. లాస్ట్ మినిట్లో వెళ్ళాలనిపించి రెడీ అయ్యి వెళ్ళిపోయినాము. అమ్మ పిలుపు వచ్చింది, అందుకే వెళ్ళినాము. మేము మంచిర్యాల నుంచి వెళ్తున్నాము. ఇట్లా ఆర్టీసీ బస్సులో వెళ్ళినాము. నైట్ పది గంటలకు బస్ ఎక్కినాము. మార్నింగ్ ఫోర్ వరకు దిగిపోయినాము. బస్ దిగిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని జంపన్న వాగుకి వెళ్ళి స్నానాలు చేసుకున్నాము. మార్నింగ్ సెవెన్కి అట్లా స్నానాలకు వెళ్ళిపోయినాము. పొగ మంచు చూడండి ఎట్లుందో. మంచిగా స్నానాలు చేసుకొని బట్టలు మార్చుకొని దర్శనానికి లైన్ కట్టినాము. చాలా రష్ ఉన్నారు జనాలు, అందుకే వీడియో కూడా సరిగ్గా తీయలేకపోయినాము. ఇట్లా బంగారం బుట్టలు నెత్తి మీద ఎత్తుకొని పోవాలి దర్శనానికి. అమ్మవారికి సమర్పించే ఓడి బియ్యము బుట్టలు, బంగారం బుట్టలు పట్టుకొని వెళ్తున్నాం. మాకు రెండు గంటలలో దర్శనం అయిపోయింది, కానీ చాలా ఒత్తిడైంది. ఇక్కడ సమ్మక్క సారక్క గద్దెల్ని వీడియో తీయడానికి అలౌ చేయట్లేదు. అయినా అంతమందిలో వీడియో తీయడం చాలా కష్టంగా ఉండే. అక్కడ దర్శనం చేసుకున్నంతసేపు అమ్మ మీద ధ్యాస ఉండే, కానీ వీడియో మీద ధ్యాస లేకుండే. ఇట్లా దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి ఫుల్ జనాలు రష్ మస్తున్నారు. రోడ్డు మీద సందు లేకుండా ఉన్నారు. వెళ్ళింది రెండో రోజు, సమ్మక్క సారక్క ఇద్దరు గద్దె మీద ఉన్న రోజు వెళ్ళినాము. అయినా కానీ వచ్చేటోళ్ళు వస్తున్నారు, పోయేటోళ్ళు పోతున్నారు, చాలామంది ఉన్నారు. మాకు దర్శనానికి కొంచెం ఒత్తిడి అయింది, కానీ మంచిగా దర్శనం అయింది. అనుకోకుండా జాతరకి వెళ్ళినా కానీ దర్శనం మాత్రం చాలా బాగా అయింది. అక్కడ చిలక జోస్యం చెప్తారు, కానీ మేము చెప్పించుకోలేదు. అట్లాంటివి నేను నమ్మను, అందుకే చెప్పించుకోలే. తర్వాత ఈవినింగ్ టైంలో ఇట్లా షాపింగ్కి వెళ్ళినాం. మా చిన్నోనికి కొన్ని బొమ్మలు తీసుకొని బయలుదేరినాం. మాకు దర్శనానికంటే బస్సు దొరకడానికి రావడానికి చాలా కష్టమైంది. జై సమ్మక్క తల్లి, జై సారక్క తల్లి.